డిసెంబర్ 16 దేవుని వాక్య ధ్యానం. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి అంశం చీకటి నుండి వెలుగునకు. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లూకా సువార్త 2వ అధ్యాయము 27 నుండి 35, అపోస్తుల కార్యాల గ్రంథము 13వ అధ్యాయము 47 నుండి 52, కీర్తన 18. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనం మరొక దినాన్ని అడ్వెంట్లో ధ్యానానికి అనుగ్రహింపబడిన ఈ దినమును బట్టి ప్రభుకి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మనమందరం కూడా ప్రభుని కలిగి ఆయనను ఆరాధించే ధన్యతలో ముందుకు వెళుతూ ఉన్నాం. అటువంటి ఆశీర్వాదము ప్రభు మనకిస్తూ ఉండగా ఆయన దీవెనలో మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి అని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఈ దినము ప్రభు యొక్క వాక్యము చీకటి నుండి వెలుగునకు అనే అంశము మనలను ఎంతగానో ధైర్యపరుస్తుంది. నిజమే, మనము చీకటిలో ఉన్నప్పుడు ప్రభు మనలను ఆశీర్వాదకరమైన వెలుగు వైపు నడిపించాడు. సుమెయోను గీతము మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 2వ అధ్యాయం 28వ వచనంలో మీరు చూస్తూ ఉన్నప్పుడు, అతడు తన చేతులతో ఆయన ఎత్తుకుని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను అంటూ 30వ వచనంలో, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఎంత అద్భుతమైనటువంటి మాట. వెలుగుగాను, ఆయన ఒక వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. చీకటి నుండి వెలుగునకు నడిపించటానికి ఈ భూమి మీదకి యతించాడు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిజమే, మనము చీకటిలో ఉన్న మన బ్రతుకులను వెలిగించడానికి ఒక వెలుగుగా వచ్చాడు. ఆ విషయాన్ని చాలా స్పష్టంగా అనేక సందర్భాలలో ప్రభువు మాట్లాడుతాడు. యోహాను సువార్తికుడు యోహాను సువార్త మొదటి అధ్యాయములో మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన వెలుగై నేను ఆ వెలుగు అందరినీ వెలిగించుటకు భూమి మీదకి వచ్చింది అనే మాటను మనము చూడగలుగుతాం. 5వ వచనంలో యోహాను 1:5లో, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను.
ప్రభు వెలుగుగా వచ్చాడు. వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చడానికి బాప్తిస్మం ఇచ్చే యోహాను వచ్చాడు. ఆ వెలుగును గురించి ప్రకటించిన సుమియోన్ని మనము ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. ఈరోజు యేసు ప్రభు ఒక వెలుగై ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, మనమందరం కూడా చీకటి నుండి వెలుగులోనికి వచ్చి ఉన్నాము. ప్రభువు మనలను వెలిగించటానికి ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు కనుక మనల్ని మనము ప్రభువుకి సిద్ధపరచుకునే వారంగా ఉండాలి అనేటువంటి మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. చీకటి నుండి వెలుగులోనికి పేతురు రాసిన మొదటి పత్రిక 2:9లో మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనే ఉన్నారని వాక్యం చెబుతుంది. మనము చీకటి వారము కాము. ఇప్పుడు చీకటిలో నుండి వెలుగులోనికి మనం వచ్చి ఉన్నాం. ఎఫెసీ పత్రిక 5:8లో మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు అనే మాటను చాలా స్పష్టంగా భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి అలాంటి వెలుగులోనికి వచ్చినటువంటి మనము మన జీవితాలను ప్రభు కొరకు వెలిగించే వారంగా మనం ఉండాలి. ప్రభు కొరకు మనలను మనము సమర్పించుకునే వారంగా ఉండాలి. అవే మాటలను దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మరి వెలుగుగా ఉండడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారా? వెలుగైనటువంటి ప్రభుని ప్రకటించడానికి ఇష్టపడుతూ ఉన్నారా? వెలుగు సంబంధులుగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మన జీవితాలను ప్రభువుకు సమర్పించుకుని ప్రభు కొరకు జీవించే వారంగా ఉండాలి. చూడండి, అపొస్తలుల కార్యాల గ్రంథం 13 అధ్యాయం 47 వచనం, ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభు మాకు ఆజ్ఞాపించింది. పౌలు బర్నబా ధైర్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ వారు చెప్తున్నారు, మేము అన్యజనులకు వెలుగుగా ఉన్నాము అని. అలాంటి ప్రకటన, ఆ విధమైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితం మనకి మన ముందు పౌలు బర్నబాలు చూపించారు. మరి నీవు అలాంటి జీవితాన్ని జీవించడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభు కొరకు ఒక వెలుగుగా మనం ఉండగలగాలి. అలా వెలుగైనటువంటి జీవితం మనం జీవించినప్పుడు ప్రభు మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకనంటే మనం వెలుగు సంబంధులుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు చీకటితో పొత్తు పెట్టుకోకూడదు. వెలుగుకు చీకటికి ఏమి పొత్తుక, ఏమి సంబంధం అని ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే మనము దేవుని యొక్క దీపమై ఉన్నాం. ఆయన మనలోనికి వచ్చాడు. కీర్తన 18:28లో, నా దీపము వెలిగించువాడువు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. మనము చీకటిలో ఉన్నప్పుడు మనల్ని వెలుగుగా చేసిన ప్రభువు తన ప్రియ కుమారుణ్ణి మనలోనికి పంపించడం ద్వారా ఆయన అంగీకరించిన నీవు, దేవుడు చెప్తున్నాడు మీరు వెలుగై ఉన్నారు అని, మీరు లోకానికి వెలుగు అని చెప్తున్నాడు. మరి అలాంటి వెలుగుగా మనం ప్రభు కొరకు జీవించే వారంగా ఉండాలి, అనేకులను వెలిగించే వారంగా ఉండాలి. అంటే మనం చీకటిలో ఎట్టి పరిస్థితులు ఉన్నాం. వెలిగింపబడిన నీవు నీ దీపాన్ని కొంచెం కిందో మంచం కిందో మరి ఎక్కడో దాన్ని పెట్టకూడదు. కానీ దీపస్తంభం మీద నా సిలువలో వేలాడిన క్రీస్తు అనబడినటువంటి దీపస్తంభానికి ఒక మకుటంగా నువ్వు ఉండాలి. అలాగ క్రీస్తు ప్రేమను ఇతరులకు ప్రచురము చేసేవానిగా ఉండాలి. ధైర్యంగా ప్రకటించిన పౌలు బర్నబాలను జ్ఞాపకం చేసుకోనండి. మనము ప్రభు సాక్షులుగా ఎట్టి పరిస్థితులలో మనం జీవించినప్పుడు దేవుని ఆశీర్వాదాలు సమయానుకూలంగా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఒక విషయం, నువ్వు చీకటిలో లేవు, ఇప్పుడు వెలుగులో ఉన్నావు. చీకటి నుండి వెలుగునకు నిన్ను నడిపించాడు. నువ్వు వెలుగు ఫలాన్ని ఫలించాలి. వెలుగు ఫలము సమస్తమైనటువంటి దీవెనలతో కూడి ఉన్నటువంటి వెలుగు ఫలాన్ని మనం చూపించగలిగినప్పుడు ప్రభువు మనలను ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. చూడండి, దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు చాలా స్పష్టంగా ఎఫెసీ 5:9లో మాట్లాడుతున్నాడు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. మరి అలాంటి వెలుగు ఫలాన్ని మనం ఫలించి చీకటికి దూరంగా ఉండి దేవునికి సమీపంగా నీతి సూర్యుడు, ఆ వెలుగైనటువంటి వెలుగుకు కారణమైనటువంటి నీతి సూర్యుని రెక్కల క్రింద మనము దినమనస్కులై ఉన్నప్పుడు ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదములో మనము ద్వారా అనేక మంది ప్రభు వెలుగులోనికి రాగలుగుతారు. అట్టి కృప దేవాది దేవుడు మీ ద్వారా అనేక మందికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవా, చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించిన దేవా, నీ బిడ్డలను బహుగా దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో ప్రతి ఒక్కరి మీద నీ దక్షిణ హస్తం ఉంచమని ప్రార్థిస్తున్నాను. నేడు వారు చేస్తున్న ప్రతి పనిలో బిడ్డలకు జయము దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాలు దయచేయండి. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలలో నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి.
అనుగ్రహించండి దేవా. మా దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డ చీకటి నుండి వెలుగులోనికి వచ్చారు అని గ్రహించుకుని రక్షణతో తమను తాము భద్రపరుచుకునే భాగ్యంలో నడిపించండి. నేడు వారికి ఉన్న ప్రతి అవసరతను తీర్చండి మా దేవా. మా ప్రభువా, బిడ్డల కొరకు ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసిన నీ మెండైన దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. రక్షణ లేనటువంటి వారికి రక్షణ అనుగ్రహించండి. రక్షింపబడిన నీ బిడ్డలు తిరిగి చీకటిలోనికి వెళ్లకుండా నీ వెలుగు అనే బంధంతో వారిని బంధించి బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా తండ్రి, ఈ అడ్వెంట్ కాలము ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉంచి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గొప్ప దీవెన కాపుదల మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.